Good morning, welcome to Varshith 937 daily vlogs అండి. ఈరోజు అయితే పారిజాత పూలు కొద్దిగా అయితే పూసాయండి. ఆ పారిజాత పూలు అయితే తెచ్చుకున్నాను. నిత్య పూజలో భాగంగా సోమవారం శివుడికి పూజ చేసుకొని ఇలా పారిజాత పూలు అయితే పెట్టుకున్నాను శ్రీకృష్ణుడికి. పారిజాత పూలు చాలా మంచివి పెట్టుకుంటే దేవుడికి. అలాగే డిసెంబర్ పూలను పూస్తాయి కదండి, ఎల్లో కలర్వి, అవి కూడా మంచివి. మా పెద్దవాళ్ళు ఆ పూలు పెడితే బంగారు పూలు పెట్టినంత పుణ్యం వస్తుందనే వాళ్ళు. ఈ పారిజాత పూలు ఇప్పుడు మనకు దొరుకుతున్నాయి కాబట్టి పెట్టుకుంటున్నామండి. అలాగే శ్రీకృష్ణుడికి పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి తర్వాత పారిజాత పూలు పోసిన తర్వాత తులసి దళాలు పెట్టి మళ్ళీ పసుపు కుంకుమ అక్షంతలు పెట్టి ఒక పువ్వు పెట్టుకొని ప్రసాదం నివేదన చేసిన తర్వాత పారిజాత పూలు శ్రీకృష్ణ అర్పణ మస్తు అంటే అయితే పూజ చేసుకున్నాను. ఈరోజు ఫ్రూట్స్కి డ్రై ఫ్రూట్స్ ఉంటే నైవేద్యం అయితే పెట్టుకున్నాను. ఇది నిత్య పూజ నా డైలీ వ్లాగ్స్లో ఒక భాగంగా అయిపోయిందండి. ఇది సోమవారం రోజు చేసుకున్న పూజ. ఈరోజే ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇత్తడిదైతే పెట్టుకోవాలంటారు కాబట్టి నేను ప్లేట్ అయితే ఇత్తడిదైతే పెట్టుకున్నాను. ఇలా చేసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత నా నిత్య భాగంలో కంప్లీట్గా వచ్చేది వంట కదండి. వంటలో ఈరోజు అయితే మిల్ మేకర్ టమాటా స్పెషల్ అండి. స్పెషల్ అంటే ఏం లేదు, మిల్ మేకర్ టమాటా కర్రీ అయితే చేసుకున్నాను. పిల్లలు తినరు కాబట్టి వాళ్ళకైతే పప్పు చారు అయితే చేశాను. సాంబార్ అంటాం కదండి, అన్ని ముక్కలు ఎక్కువగా వేసి చేసుకుంటాము. అయితే పప్పుచారు, పెరుగు. అలాగే ఈరోజు వంటకాలు స్పెషల్ ఇదేనండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ అయితే చేస్తున్నాను. సండే అన్ని పనులు చేసుకుంటాం కానీ మండే కొంచెం పిల్లలు లేటుగా లేస్తారు, హడావిడిగా ఉంటుంది. ఈరోజు స్పెషల్ అయితే దోశ అయితే చేసుకున్నాను పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా. అలాగే మీలో ఎంతమందికి రత్నపూరి గడ్డ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే ఈరోజు రత్నపూరి గడ్డ అయితే స్నాక్స్గా పెట్టుకున్నాను. రత్నపూరి గడ్డ మా చిన్నప్పుడైతే ఎక్కువగా శివరాత్రి టైంలో వచ్చేది, కానీ ఇప్పుడు మొత్తం సంవత్సరం అంతా దొరుకుతుంది. అంత దొరికిన టేస్ట్ అయితే ఉండదు. కానీ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ని తినాలంటారు కాబట్టి ఈ సీజన్ కాబట్టి రత్నపూరి గడ్డలు కూడా తెచ్చుకున్నాము. అలాగే బాస్కెట్లు, బాక్సులు, రైస్ అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇది నిత్య రొటీన్లో ఒక భాగంగా అయిపోయింది కదండి. అన్నీ వేడివేడిగా ఉన్నాయి, కొంచెం గిన్నెలలో వేస్తే చల్లారిపోతుంటాయి. అలాగే పిల్లలకు బ్రేక్ఫాస్ట్కి దోశ అయితే చేసాము. ఇలా రెడీ అయిపోయిందండి మా ఈరోజు వంటకాలు. మీలో ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో కూడా కమెంట్ చేయండి. రత్నపూరి గడ్డను మీరేమంటారో కూడా కమెంట్ చేయండి. మేమైతే రత్నపూరి గడ్డనే అంటాం, ఇక్కడ కొంతమంది వేరేగా పిలుస్తూ ఉంటారు. సాంబార్ సింపుల్గా చేసుకునే విధం. అలాగే ఇటైతే మిల్ మేకర్ టమాటా అయితే కర్రీ చేస్తున్నాను. మిల్ మేకర్ టమాటా కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుండగా సాంబార్కి అయితే ఇలా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి అన్ని రకాల వెజిటేబుల్స్, అన్ని రకాలంటే వీలైనవి దొరికినవి అయితే కొన్ని రకాలైతే వేస్తూ ఉంటాం కదండి. ఇలా కట్ చేసి పెట్టుకునే అయితే కరివేపాకు, కొత్తిమీర, ఆలుగడ్డ, టమాటా, ఉల్లిపాయలు, మిల్ మేకర్, దోసకాయ, ఇలా వంకాయ, దోసకాయ ముక్కలు ఏది అయినా సరే అండి, ఎన్ని ముక్కలు ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు. నాకైతే ఏవి ఇష్టం ఉండదు, నేను ప్లెయిన్ సాంబార్ మాత్రమే వేసుకుంటా. అవన్నీ కడిగి ఇలా ఆయిల్ గిన్నె పెట్టాం కదండి, ఆల్రెడీ ముందే కుక్కర్లో అయితే పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను.
అలాగే చింతపండు అయితే పిసికి పెట్టుకున్నాను. ఎందుకంటే హడావిడిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇవన్నీ ముందుగా రెడీ పెట్టుకుంటే అయితే ఈజీగా ఉంటుంది కాబట్టి ఆవాలు జీలకర్ర వేసేసి ఇవన్నీ ముక్కలు అయితే మగ్గనివ్వాలండి. కొంచెం ఫ్రై చేసిన తర్వాత మగ్గిన తర్వాత ఈ చింతపండు పోసేసి అందులో కొంచెం సాంబార్ మసాలా అయితే వేసుకోవాలి. ఉప్పు కారం మన రుచికి తగ్గట్టు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మేము కొంచెం చక్కెర అయితే వేస్తామండి సాంబార్లో. మీరు ఎంతమంది చక్కెర ఇష్టమో సాంబార్లో కమెంట్ చేయండి. చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. ఇవి కొంచెం బాగా ఫ్రై కావాలండి. ఫ్రై అయిన తర్వాత ఈ చింతపండు అయితే రసం తీసి పెట్టుకున్నాం కదండి, అదైతే వేయాలి. ఇదే వేడి వేడి సాంబార్ అండి. వీళ్ళు ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా పొడి వేసుకుంటే అయిపోతుంది. అన్ని ముక్కలు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై కావడానికి అయితే మూత వేసుకున్న తర్వాత ఈ సాంబార్ అయితే రెడీ.